నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో Congress పార్టీలో ప్రస్తుతం పదవుల పంపిణీ తీవ్ర స్థాయిలో కొంత ఆసక్తిని, ఉత్కంఠని, ఒక రకంగా చెప్పాలంటే Congress పార్టీ కార్యకర్తలు, నాయకుల్లో ఒక రకమైనటువంటి ఉత్కంఠను రేపుతోంది. అంటే వాళ్ళకు తీవ్ర స్థాయిలో పదవులు ఆశిస్తున్నటువంటి ఆశావాహులు అందరిలో కూడా మాకెప్పుడు పదవులు దక్కుతాయి అన్న ఒక ఆకాంక్ష కనిపిస్తుంది. మరోవైపు ఇప్పటికే మీనాక్షి నటరాజన్ ఎప్పుడైతే కొత్త ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నారో విస్తృత స్థాయి సమావేశం వేదికగానే Cm Revanth Reddy త్వరలోనే మార్కెట్ కమిటీ చైర్మన్లు, అట్లాగే దేవాలయాలకు సంబంధించినటువంటి కమిటీలు, మరోవైపు Congress పార్టీకి సంబంధించినటువంటి నూతన కమిటీ, ఇట్లా పార్టీకి సంబంధించి కానీ స్థానిక సంస్థల్లో అవకాశాల మీద కానీ అనేక నామినేటెడ్ కార్పొరేషన్ పదవులకు సంబంధించి కానీ ఒక క్లారిటీ ఇచ్చారు. కానీ ఇవాళ ఢిల్లీ వేదికగా మరోసారి పదవుల పంపిణీ పైన ముఖ్యమంత్రి revanth reddy కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే వాస్తవానికి Congress పార్టీ నుంచి ముగ్గురు ఎమ్మెల్సీ అభ్యర్థులను కూడా ఖరారు చేసిన తర్వాత మిగతా పదవుల విషయంలో కూడా ఆయన మంత్రివర్గ విస్తరణ పైన కానీ లేదంటే కనుక నామినేటెడ్ పదవుల మీద కానీ చర్చలు జరుగుతున్నట్టుగా ఆయన క్లారిటీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో Cm Revanth Reddy ఢిల్లీ పార్టీ అధినాయకత్వంతో భేటీ అయిన తర్వాత కొంత క్లారిటీ ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఆయన ఖచ్చితంగా వచ్చిన ప్రతిసారి అధిష్టానంతో చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. అసెంబ్లీ సమావేశాల సమయంలో ఆయన ఢిల్లీ పర్యటన కొంత ఆసక్తికరంగా మారింది. మరోవైపు పార్టీలో కూడా విస్తృత చర్చకు దారితీస్తుంది. అంటే revanth reddy పార్టీ హైకమాండ్ తన అనుబంధాన్ని ప్రస్తావిస్తూ భవిష్యత్తులో పదవుల కేటాయింపు విషయంలో కూడా ఒక రకంగా స్పష్టత ఇచ్చారని చెప్పుకోవాలి. అంటే తెలంగాణ అసెంబ్లీ సంబంధించినటువంటి ఎన్నికల సమయంలో టికెట్లు రానటువంటి వాళ్ళకి అధికారంలో వచ్చిన తర్వాత న్యాయం చేస్తానని ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తామంటూ కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. ఇప్పటికే పార్టీ అనుబంధ విభాగాల్లో పనిచేసినటువంటి వారికి ముప్పై ఏడు మందికి కార్పొరేషన్ పదవులు కేటాయించినట్టు కూడా ఆయన స్వయంగా చెప్పుకుంటూ వచ్చారు. మరోవైపు అదనంగా అద్దంకి దయాకర్, విజయశాంతి, శంకర్ నాయకులకు కూడా ఎమ్మెల్సీ స్థానాలు కేటాయించినట్టుగా ఆయన గుర్తు చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు డీసీసీ అధ్యక్షులకు కూడా పదవులు ఇచ్చామని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. సో ఈ అంశం ఎందుకు తెర మీదకి వచ్చింది అంటే పదే పదే Congress పార్టీలో పదవులు కావాలి, పదవులు రావాలి, పదవులు ఇవ్వడం లేదు. మరోవైపు Congress పార్టీకి సంబంధించినటువంటి ఒక నిర్మాణంలో భాగంగా Congress పార్టీ టీపీసీసీ కమిటీని వేయడం లేదు అనే ఒక విమర్శ బీఆర్ఎస్ పార్టీ నుంచి వినిపిస్తుంది. చాలామంది Congress పార్టీ నాయకుల్లో కూడా ఒక రకమైనటువంటి ఒకంత అసంతృప్తి కూడా ఉంది. అంటే ఆ వాస్తవాన్ని revanth reddy మీనాక్షి నటరాజన్ విస్తృత స్థాయి సమావేశం హాజరైనటువంటి నేపథ్యంలో వేదిక మీద నుంచే ఆయన షేర్ చేసుకున్నటువంటి పరిస్థితి. అంటే ఆయన పదవులు రాని వాళ్ళేమో రాలేదనే ఒక నారాజులో ఉన్నారు, పదవులు వచ్చిన వాళ్ళేమో వచ్చిన పదవిని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళట్లేదు అనేది స్పష్టంగా ఆ రోజు చెప్పారు. మరోవైపు ఖచ్చితంగా ఎవరైతే పదవులు అంటే టికెట్లు రానటువంటి వాళ్ళు, టికెట్లు త్యాగం చేసినటువంటి వాళ్ళు, పార్టీ బీఫామ్ మీద పోటీ చేసి ఓడిపోయినటువంటి వాళ్ళు ఖచ్చితంగా భవిష్యత్తులో ఎమ్మెల్సీలు కానీ ఇట్లాంటి పదవులు రావు అంటూ కూడా ఇప్పటికే ఒక రకమైనటువంటి క్లారిటీ ఇచ్చినటువంటి నేపథ్యం. అందుకని ఇవాళ రాబోయే కమిటీల నిర్ణయాలు కానీ, కమిటీల పదవులు కానీ, నామినేటెడ్ పదవులు కానీ, చైర్మన్ కానీ, లేకుంటే ఇట్లాంటి అన్ని పదవులు కూడా కొంత కష్టపడి పార్టీని కొంత నిలబెట్టినటువంటి వాళ్ళకి ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా ఆయన తాజాగా ఢిల్లీ వేదికగా చిట్చాట్లో భాగంగా చెప్పారు. సో ఇప్పుడు ఆయన మీద, revanth reddy మీద అనేక ఆరోపణలు బీఆర్ఎస్ పార్టీ ప్రాతినిధ్యం చేస్తూనే ఉంది. దానికి కూడా అనేక అంశాల మీద కూడా ఆయన చిట్చాట్లో క్లారిటీ ఇచ్చారు. అంటే గాంధీ కుటుంబంతో తన అనుబంధం గురించి కూడా ఆయన ప్రస్తావిస్తూ ఫోటోలు తీసి చూపించాల్సినటువంటి అవసరం లేదనే క్లారిటీ కూడా ఆయన ఇచ్చారు. మరోవైపు నియోజకవర్గాల పునర్విభజన ఇప్పుడు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీస్తుంది. దాని మీద కూడా మరోసారి స్పష్టంగా ఆయన స్పందిస్తున్నారు. ఎందుకంటే కేంద్ర కేబినెట్లో ఉన్నటువంటి నిర్మలా సీతారామన్ తమిళనాడుకు మెట్రో రైల్ ప్రాజెక్టులో కీలక పాత్ర పోషించారని, అయితే తెలంగాణ అంశాల్లో మాత్రం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పందించడం లేదనే విమర్శ కూడా ఆయన తాజాగా చేశారు. అంటే మామునూరు ఎయిర్పోర్టుకు రెండు వందల యాభై మూడు ఎకరాల భూసేకరణ పూర్తి చేయనున్నట్లు కూడా ఆయన చెప్పారు. అయితే మెట్రో కానీ మూసీ ప్రాజెక్టులకు కానీ కేంద్రం అనుమతిస్తే సరిపోతుందని, బ్యాంకులు రుణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయని, కానీ ఇప్పుడు కిషన్ రెడ్డి వీటికి అడ్డుపడుతున్నారు అనే అంశాన్ని పదే పదే revanth reddy ప్రస్తావిస్తున్నారు. అంటే దీని వెనకాల ఒక పొలిటికల్ ఒక ఎలివేషన్ ఉంది. అందుకనే పొలిటికల్గా బీజేపీని టార్గెట్ చేసేందుకే revanth reddy కొంత కిషన్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నారని కూడా కొంత రాజకీయ విశ్లేషకుల భావన. మరోవైపు ఇప్పుడు డీలిమిటేషన్ ఏదైతే నియోజకవర్గాల పునర్విభజన ఉందో అది కొంత కాకరేపుతోంది. మరోవైపు ఇప్పటికే స్టాలిన్ కీరోలు తీసుకున్నారు. సౌత్ నుంచి అన్ని పార్టీలకు సంబంధించినటువంటి అఖిలపక్ష భేటీకి కూడా పిలిచి, ఈ నేపథ్యంలో revanth reddy కూడా ఢిల్లీ వేదిక ద్వారానే కనిమొళి, రాజా, అట్లాగే కొంతమంది చెన్నైకి తమిళనాడుకు చెందినటువంటి ఆ పార్టీకి చెందినటువంటి నేతలందరూ కూడా పిలిచి అఖిలపక్షానికి రావాలని revanth రెడ్డిని ఆహ్వానించారు. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన ఇప్పటికే డీలిమిటేషన్ విధానం పైన కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, జానారెడ్డి నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేసినట్లు కూడా క్లారిటీ ఇచ్చారు. మరోవైపు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డిని కూడా ఆహ్వానిస్తున్నాము ఈ కమిటీలో అంటూ కూడా చెప్పారు. సో అన్ని వర్గాల అభిప్రాయాలను సేకరించిన తర్వాత డిఎంకే సమావేశంలో తమ వైఖరిని ప్రకటిస్తారని Cm Revanth Reddy చిట్చాట్లో క్లారిటీ ఇచ్చారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రజా సమస్యలపై చర్చించకుండా రాజకీయ ప్రయోజనాల కోసమే ఆర్జిస్తున్నారనే విమర్శను కూడా ఆయన చేశారు. మరోవైపు అసెంబ్లీలో జరుగుతున్నటువంటి అనేక పరిణామాలు ఏదైతే జగదీశ్వర రెడ్డి అంశం కానీ ఇవన్నీ కూడా Cm Revanth Reddy సమీక్ష కూడా కొంత నిర్వహించినటువంటి పరిస్థితి. మొత్తం మీద చిట్చాట్లో అనేక అంశాల మీద Cm Revanth Reddy క్లారిటీ ఇచ్చారు. ఇట్లాంటి సందర్భాల్లోనే పోటీ చేసిన ఓడిపోయినటువంటి వాళ్ళకు కానీ లేకుంటే గతంలో టికెట్లు త్యాగం చేసినటువంటి వాళ్ళకు మాత్రమే ఇవాళ పదవులు దక్కుతాయి. పోటీ చేసి ఓడిపోయినా లేదంటే కనుక పోటీ చేసినటువంటి వాళ్ళకైతే ఖచ్చితంగా టికెట్లు కానీ లేకుంటే భవిష్యత్తులో పదవులు కానీ ఉండవు అనే అంశాన్ని అయితే మాత్రం మరోసారి బల్ల గుద్ది క్లారిటీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో మీరు కూడా పదవులు Congress పార్టీలో ఎవరికి, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.